నమస్తే, welcome to Article nineteen. IndiGo Airlines వైఫల్యాలు, ఇండిగో ఎయిర్లైన్స్ విమానాలన్నీ రద్దవడము, కోట్లాది మంది ప్రజలు ఇబ్బందులు పడడాన్ని చాలా సింపుల్గా, చాలా సులువుగా రామ్మోహన్ నాయుడు, tdp ఎంపీ, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీదకి గోధి మీడియా నెట్టేసింది. చాలా కన్వీనియంట్గా what is civil aviation minister is doing, is doing some bad job అనే పదాలను అర్నాబ్ గోస్వామి లాంటి గోడీ మీడియా, గోడీ యాంకర్లు మాట్లాడుతున్నారు. దీన్ని దేశం మొత్తం చూస్తున్నది. బేసిక్గా ఒక telangana వాది అయిన నాకు telangana ను అణచివేసిన ఆంధ్ర పాలకుల పట్ల, వాళ్ళ మూలాల పట్ల వ్యతిరేకత ఉన్నప్పటికీ ఎంత కాదనుకున్నా ఆయన తెలుగు బిడ్డ. ఒక తెలుగువాడు bjp మోనోపోలి విధానాలకు బలైతుంటే చూడలేక నేను నా స్పందనను చెప్తున్నా. ఒక తెలుగువాడిగా రామ్మోహన్ నాయుడికి నేను సపోర్ట్గా నిలబడుతున్నా. మనం గత వారం రోజులుగా చూస్తున్నాము, ప్రతిరోజు వందల సంఖ్యలో ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించిన విమానాలన్నీ రద్దయితున్నాయి. ఇండిగో ఎయిర్లైన్స్ లో టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులందరూ ఎయిర్పోర్ట్లలోనే గుమిగూడడము, అక్కడ తమ లగేజ్లు పెట్టుకొని ఎయిర్పోర్ట్లు అత్యంత ఆధునికంగా సౌకర్యవంతంగా కనిపించే ఎయిర్పోర్టులు ఒక బస్ స్టాండ్ల మాదిరి మురికి మురికిగా తయారవడం మనం చూసినాం. ప్రయాణికుల ఇబ్బందులను మనం చూసినాం. ఇవన్నీ జరిగిపోయిన విషయాలుగా గుర్తించి ఒక్క నిమిషం పక్కన పెట్టి ఇండిగో ఎయిర్లైన్స్ విమానాలు ఎందుకు క్యాన్సిల్ అయ్యిందని చెప్పని ఒక్క నిమిషంలో మనం తెలుసుకుంటే, గతంలో అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియాకు సంబంధించిన Boeing seven zero seven model plane crash అయింది. ఆ ప్లేన్ క్రాష్లో సుమారుగా రెండు వందల అరవై మంది ప్రాణాలు పోయినాయి అన్నమాట. సుమారుగా రెండు వందల అరవై మంది ప్రాణాలు తీసుకున్న ఆ విమానం బోయింగ్ కంపెనీకి చెందింది. బోయింగ్ కంపెనీకి చెందిన విమాన తయారీలలో అనేక లోపాలు ఉన్నాయని, అనేక మాల్ ప్రాక్టీసెస్ ఉన్నాయని చెప్పి బోయింగ్కు సంబంధించిన మాజీ ఎంప్లాయీలే విజిల్ బ్లోయర్లుగా మారి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వివిధ దేశాల్లో జరుగుతున్న భారీ విమాన ప్రమాదాలలో బోయింగ్ కంపెనీకి చెందిన విమానాలే అత్యధికంగా ఉంటుంది. సో అహ్మదాబాద్లో జరిగిన ప్రమాదంలో ఆ బోయింగ్ విమానంలో ఉన్న రెండు వందల అరవై మంది ప్రాణాలు పోయిన తర్వాత ఆ ప్రమాదానికి సంబంధించిన ఎంక్వైరీ వేస్తూ ఆ ప్రమాదాన్ని పూర్తిగా పైలట్ల యొక్క నిర్లక్ష్యం మీద నెట్టే ప్రయత్నం చేసారు. కానీ ఆ విమానాన్ని నాణ్యత లేకుండా తయారు చేసిన కంపెనీని ఏమనకుండా ఆ విమాన ప్రమాదానికి కారణం కేవలం పైలట్ల తప్పిదమే అని చెప్పని ఇదే రామ్మోహన్ నాయుడు బోయింగ్ కంపెనీని కాపాడడానికి ఆయన ప్రయత్నం చేసిండు పార్లమెంటు సాక్షిగా. ఈ రోజు పూర్తిగా కదలడం జరిగింది. ఈ రోజు ఇది ఆయన మెడకే చుట్టుకున్నది. ఆ ప్రమాదం తర్వాత అటువంటి ప్రమాదాలు మళ్ళీ భారతదేశంలో జరగకూడదని చెప్పి భారత ప్రభుత్వము, పౌర విమానయాన శాఖ, డీజీసీఐ ఇవన్నీ కలిపి కొన్ని కొత్త గైడ్ లైన్స్ తీసుకొచ్చినాయి. అందులో ప్రధానంగా పైలట్లకు సరి అయిన రెస్ట్ ఉండాలి, వాళ్ళు ఫ్లయింగ్ టైం తక్కువ ఉండాలి, నైట్ ల్యాండింగ్స్ తక్కువ ఉండాలి. ఇలా పైలట్ల పైన ఒత్తిడి అధికంగా ఉండడం వల్ల, ఎక్కువ సార్లు ఫ్లైట్లను నడపడం వల్ల, వారు చేస్తున్న చిన్న చిన్న తప్పిదాల వల్లనే భారీ ప్రమాదాలు జరుగుతున్నాయి, పెద్ద సంఖ్యలో ప్రాణాలను కోల్పోవాల్సి వస్తుందని చెప్పి భారత ప్రభుత్వం, పౌర విమానయాన శాఖ ఆ గైడ్ లైన్స్ ను ఏర్పరిచింది. సో ఈ గైడ్ లైన్స్ ఏర్పరిచి ఇప్పటికి ఏడాది ఏడాదిన్నర అవుతుంది. ప్రతి విమానయాన సంస్థకు కూడా భారత ప్రభుత్వం కానీ ఈ ఏవియేషన్ శాఖ అయినా కానీ వాళ్ళు నోటీసులు ఇస్తూనే ఉన్నారు, చెప్తూనే ఉన్నారు అనే వార్తలు వస్తున్నాయి. కానీ ఏడాదిన్నర కాలంగా ఈ ఇండిగో ఎయిర్లైన్స్ అనే సంస్థ వాటికి సంబంధించిన డీజీసీఐ ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్లలో కొన్ని గైడ్ లైన్స్ను కూడా, కనీసం ఒక గైడ్ లైన్స్ను కూడా పాటించలేదు. స్టాఫ్ రిక్రూట్మెంట్ను పెంచలేదు, పైలట్ల రిక్రూట్మెంట్ను పెంచలేదు, ఆ ఉన్న స్టాఫ్ను అలాగే సర్దుకుంటా వాళ్ళతోనే పని చేయించుకుంటా పోతా ఉంది. సో కాన్సిక్వెన్సెస్కి దానికి సంబంధించిన ఫ్లైట్స్ అన్ని రద్దు అవ్వాల్సి వచ్చింది. ఆ విధంగా ఎయిర్ ఇండిగో సంబంధించిన సంక్షోభం ఏర్పడి దాంట్లో టికెట్లు బుక్ చేసుకున్న ప్రయాణికులందరూ అష్ట కష్టాలు పడి ఆఖరికి భారత ప్రభుత్వం జోక్యం చేసుకుని వాళ్ళ యొక్క టికెట్ బుక్ చేసుకున్న డబ్బులను రీఫండ్ చేయడం జరిగింది. So this is the story. భారతదేశంలో ఉన్న మొత్తం విమానయాన రంగంలో తొంభై రెండు శాతం వాటా కేవలం ఈ ఎయిర్ ఇండియా అనే ఒక కంపెనీ, ఇండిగో ఎయిర్లైన్స్ అనే మరొక కంపెనీ చేతుల్లో ఉన్నది. This is nothing but monopoly. కానీ ఈ మోనోపోలీని ప్రోత్సహించింది కూడా నరేంద్ర మోడీ గారే, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. కానీ ఈరోజు తప్పు అంటూ జరిగిన తర్వాత ఆ వార్తలు సోషల్ మీడియాలో ఒక వరదలా వెల్లువెత్తి ప్రజల్లో నిరసన వచ్చిన తర్వాత సాఫ్గా మెల్లగా ఆ తప్పును కాస్త ఏదైతే మోనోపోలీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ రెండు కంపెనీలకు దారదత్తం చేసిందో దాన్ని ఆ విషయాన్ని మరుగున పడేలా చేసి సింపుల్గా ఆ తప్పును రామ్మోహన్ నాయుడు మీదకి తోసే ప్రయత్నం చేస్తుంది. అందుకు అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. నిజాలు మాట్లాడుకుంటే ఏవియేషన్ రంగాన్ని మొత్తము రెండు కంపెనీల చేతుల్లో పెట్టడము, వాటి లాభాల కోసమే పనిచేయడము, వాటి సవలతుల కోసమే పనిచేయడము నరేంద్ర మోడీ ప్రభుత్వం చేసింది. అయితే ఈ రెండు కంపెనీలకు విమానయాన రంగంలో ఏకపక్ష ఆధిపత్యాన్ని అందించడానికి నరేంద్ర మోడీ ఏదైతే సహకారం చేసిండో ఆ సహకారాలన్నీ ఈ రోజున ఒక్కటొక్కటిగా బయటకు వస్తుండడంతో కంప్లీట్గా దీంట్లో నరేంద్ర మోడీ ఇమేజ్ ఏమాత్రం డ్యామేజ్ కాకుండా నరేంద్ర మోడీ మంచిగానే పనిచేసిండు, నరేంద్ర మోడీ విశ్వగురు, నరేంద్ర మోడీ వాళ్ళకి ఆ మోనోపోలీలు ఇవ్వలేదు, నరేంద్ర మోడీ విమానయాన రంగంలో మోనోపోలీలను ప్రోత్సహించలేదు, నెట్వర్కింగ్ అదానికి ఇచ్చినట్టు నేషనల్ హైవేలు, ఖనిజాలు, ఎయిర్పోర్టులు, పోర్టులు ఇటువంటివి అదానికి ఇచ్చినట్టు, అలాగే ఈ విమానయాన రంగాన్ని టాటాలకు, ఎయిర్ ఇండిగోలకు ఇచ్చినట్లు, ఇవన్నీ దేశం సమృద్ధిగా ఉండడానికి ఆయన చేసిండు. దేశ అభివృద్ధి కోసమే ఈ మోనోపోలీలను ఇచ్చిండు. ఈ మోనోపోలీల వల్ల లాభం జరిగితే అది మోడీ గారికి, ఈ మోనోపోలీల వల్ల నష్టం జరిగితే మాత్రం అది మంత్రివర్గంలో ఉన్న మంత్రులు. ఏకవాక్యంలో చెప్పాలంటే నరేంద్ర మోడీ ఇమేజ్ దెబ్బతినకుండా ప్రజల్లో ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను సింపుల్ గా ఒక తెలుగు ఎంపీ రామ్మోహన్ నాయుడు మీదకి నూకేసి మొత్తం bjp పార్టీ, bjp ప్రభుత్వం, నరేంద్ర మోడీ పబ్బం గడుపుకోవాలనే కుట్ర చేశారు. దీనికి రామ్మోహన్ నాయుడు బలైండు. భవిష్యత్తులో ఆయన మంత్రి పదవి కోల్పోయినా కోల్పోవచ్చు. అన్నిటికంటే చండాలమైన విషయం ఏంటంటే ఏ ప్రమాదాల నివారణ కోసం డీజీసీఏ, భారత విమానయాన శాఖ ఈ నిబంధనలు తీసుకొచ్చిందో ఆ నిబంధనలన్నింటినీ వెనక్కి తీసుకొని ఆఖరికి ఎయిర్ ఇండిగోకి సహకరించింది. ఇంతమంది ప్రయాణికులను ఇబ్బంది పెట్టిన ఎయిర్ ఇండిగో పైన ఒక ఫైన్ వేసి, ఒక పెనాల్టీ వేసి, ఒక చర్య తీసుకునే దమ్ము మన నరేంద్ర మోడీ ప్రభుత్వానికి లేకుండా పోయింది. సో ఎయిర్ ఇండిగో కార్పొరేట్ శక్తి ముందు మన తెలుగు బిడ్డ రామ్మోహన్ నాయుడు బలవాల్సి వచ్చింది. ఎయిర్ ఇండిగో లాభాలకు, దాని రోజువారీ ఆపరేషన్లకు ఏ విధమైన నష్టం జరగకుండా, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, bjp పార్టీకి ఎటువంటి నష్టం జరగకుండా సింపుల్గా టోటల్ మిస్టేక్స్ను, టోటల్ ఎర్రర్ను, మొత్తం తప్పునంతా ఒక Telugu M P, T D P M P Rammohan Naidu మీదకి bjp పార్టీ అలా తోసేసి తాను మాత్రం తప్పించుకోవాలని చూస్తుంది. ఒక తెలుగు బిడ్డగా మనం ఈ విషయాన్ని ఖండించాల్సిందే. ఒక తెలుగువాడిగా రామ్మోహన్ నాయుడుకు ఈ ఒక్క అంశంలో సమర్థనీయంగా ఉండాల్సిందే.